ఆల్ఫా జోన్ తయారు చేస్తున్న ముఠాను గుట్టురట్టు చేసిన ఎక్సైజ్ అధికారులు. మీడియాతో ఎక్సైజ్ డైరెక్టర్ కమల్ హాసన్ రెడ్డి. ఘట్కేసర్ దివ్యానగర్లో భారీగా డ్రగ్స్ స్వాధీనం. గేటెడ్ కమ్యూనిటీలో డ్రగ్స్ తయారీ కేంద్రంపై ఎక్సైజ్ శాఖ దాడి. భారీగా డ్రగ్స్ తయారీ పరికరాలు స్వాధీనం. ఆల్ఫ్రాజోలంను తయారు చేస్తున్నారు. వారం రోజులుగా వీరిపై నిఘా పెట్టాం. ఐదుగురు అరెస్ట్. 30 లక్షలు విలువ చేసే ఆల్ఫ్రాజోలం 2.9 కిలోల స్వాధీనం. కళ్ళు తయారీలో ఆల్ఫ్రాజోలం కీలకం. 7 స్టేజీలలో దీన్ని తయారు చేస్తారు. 4 కెమికల్ ఉపయోగించి ఈ డ్రగ్స్ తయారు చేస్తారు. గేటెడ్ కమ్యూనిటీలో ఒక ఇంటిని రెంట్కు తీసుకుని డ్రగ్స్ తయారు చేస్తున్నారు. హైదరాబాద్ శివారులో ఈ తరహా డ్రగ్స్ తయారు చేస్తున్నారు. ఇల్లు రెంట్కి ఇచ్చే ముందు ఓనర్లు అన్ని వెరిఫై చేసుకోవాలి. ఇలాంటివి తయారు చేస్తారని తెలిసినా ఇల్లు రెంట్కి ఇస్తే ఓనర్ల మీద కేసు నమోదు చేస్తాం. శివారు ప్రాంతాల్లో ఇలాంటి వారిపై ఏదైనా అనుమానం వస్తే టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి సమాచారం అందించాలి అన్నారు.
5 కిలోలు తయారు చేసింది.
వన్ వీక్ నుంచి ఏరియాలో వాచ్ పెట్టడం జరిగింది. ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం జరిగింది. ఫైనల్గా ఈ లేఅవుట్లో, గేటెడ్ కమ్యూనిటీలో లేఅవుట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ను అద్దె తీసుకొని గత 15 రోజులుగా ఆల్ఫాజోలం ఇల్లీగల్గా తయారు చేస్తూ ఇక్కడ ఆ గ్యాంగ్ను మేము రౌండప్ చేయడం, పట్టుకోవడం జరిగింది. ఇందులో మెయిన్గా వచ్చేసి మీనా శ్రీనివాస్ అనే ఒక వ్యక్తి బీఎస్సీ కెమిస్ట్రీ చదివినాడు, సూర్యాపేట నేటివ్. చదువుకున్న తర్వాత కొన్ని రోజులు అక్కడ కొన్ని ఫార్మా కంపెనీలో, కొన్ని కెమికల్ కంపెనీలో పనిచేసి ఫైనల్లీ ఈ ముట్టు హైదరాబాద్ కూడా చాలా ఫార్మా కంపెనీలో, కెమికల్ కంపెనీలో పనిచేసినాడు. ఇతనికి పొలిశెట్టి రాంబాబు అనే ఒక వ్యక్తి, ఇతను కూడా నేటివ్ ఆఫ్ సూర్యాపేటే. తర్వాత తాడి లక్ష్మణ్ అనే వ్యక్తి, కాకర చంద్రశేఖర్ అనే వ్యక్తి, ఈ నలుగురు కలిసి ఒక ఇల్లు అద్దె తీసుకొని ఆల్ఫాజోలం తయారు చేయాలని చెప్పి ఒక ప్లాన్తోని మరి ఇక్కడ అద్దె తీసుకున్నారు. అద్దె తీసుకొని తర్వాత కూకట్పల్లి ప్రశాంత్ నగర్ ఏరియాలో నర్మదా కెమికల్స్ అని ఒక కెమికల్ షాప్ ఉన్నది. అక్కడ దాంట్లో రాజేశ్వరరావు అనే వ్యక్తి, ఇతని గతంలో ఎన్సీబీ వాళ్ళు, లోకల్ పోలీసులు క్వశ్చన్ చేసినారు ఒక ఆల్ఫాజోలం కేసులో, ఎన్డీపీఎస్ కేసులో. ఇతని దగ్గర ఈ కెమికల్స్ తీసుకోవడానికి, తర్వాత కావాల్సినటువంటి ముడి సరుకును డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో తీసుకోవడానికి వీళ్ళు ప్లాన్ చేసినారు.
ఈ రాజేశ్వరరావును అప్రోచ్ అయినారు. రాజేశ్వరరావు ఈ కెమికల్స్ ఇవ్వడానికి ఆయన విల్లింగ్నెస్ చూపించినాడు. తర్వాత అక్కడ ఈ రాజేశ్వరరావు అనే వ్యక్తి ద్వారా ఒక సిపి రెడ్డి అనే ఒక వ్యక్తి, ఇతను ఒక ల్యాబ్ నడుపుతున్నాడు, కెమికల్ ల్యాబ్. అతని దగ్గర ఈ ఆల్ఫాజోలం తయారు చేయడానికి కావాల్సినటువంటి ఒక ఫార్ములాను కొనుక్కోవడం జరిగింది. 1,00,000 రూపాయలు దానికి ఇన్వెస్ట్ చేసి ఆ ఫార్ములా కొనుక్కున్నారు. తర్వాత దానికి కావాల్సినటువంటి ముడి సరుకులు తెచ్చుకున్నారు. ఈ వర్క్ను సూపర్వైజ్ చేయడానికి పులిశెట్టి రాంబాబు ఆధ్వర్యంలో మరి అక్కడ కాకర చంద్రశేఖర్ ఇంతకుముందు డిఫరెంట్ ఫార్మా కంపెనీలో పనిచేసి శ్రీవత్స లైఫ్ సైన్సెస్ అని ఒక ఫార్మా కంపెనీ గుమ్మడిదల ఉంది. అక్కడ ప్రస్తుతం అక్కడ మేనేజర్గా పనిచేస్తున్నాడు. మరి అదేవిధంగా ఇతనికి హెల్పర్గా తాటి లక్ష్మణ్ అనే వ్యక్తి ఇంతకుముందు ఓల్డ్ ఏజ్లో పనిచేసి వీరికి అసిస్ట్ చేయడానికి అతను కూడా తీసుకోవడం జరిగింది. గత 15 రోజులుగా ఈ కావాల్సినటువంటి ముడి సరుకును, ఈ రా మెటీరియల్ అండ్ కెమికల్స్ తీసుకొని, కావాల్సినటువంటి పరికరాలు తీసుకొని వీళ్ళు ఫైనల్గా ఆల్ఫాజోలం 2.90 కేజీ, 2 కేజీల 900 గ్రాములు ఆల్ఫాజోలం ఫినిష్ గుడ్. ఇది దాదాపుగా 7 స్టేజెస్లో తయారు చేసేటువంటి ప్రాసెస్. ఇది హైలీ కాంప్లికేటెడ్ ప్రాసెస్. దీనికి కావాల్సినటువంటి chemicals paranitrochlorobenzene, benzyl cyanide, hydrazine hydrate, methanol. ఈ 4 కెమికల్స్ను డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్లో సింథసిస్ చేస్తే ఫైనల్గా వచ్చేటువంటి ప్రోడక్ట్ రెడీ ఉన్నది. బట్ ఫార్చునేట్లీ ఈ ఆల్ఫాజోలం అమ్మే లోపలనే మేము పట్టుకోవడం జరిగింది. మరి దీంట్లో మా టీం సంబంధించి అడిషనల్ ఎస్పీ జేసీ ఎన్ఫోర్స్మెంట్ కురేష్ గారి సూపర్విజన్లో అడిషనల్ ఎస్పీ భాస్కర్ గారు, డిఎస్పీ తుల శ్రీనివాసరావు గారు, తర్వాత వారి ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు, వారి టీం మొత్తం కూడా దీనిలో చాలా బాగా కష్టపడి పనిచేసి ఈ గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది. ఈ సీజ్ చేసినటువంటి మెటీరియల్, సీజ్ చేసినటువంటి ఆల్ఫాజోలం విలువ 30 లక్షల వరకు ఉంటుంది. అదేవిధంగా దీనిలో ఉపయోగించినటువంటి పరికరాలన్నీ కూడా మేము సీజ్ చేసినాము, కెమికల్స్ కూడా సీజ్ చేసినాము. మేము ఈ ఆల్ఫాజోలం ఫినిష్ గుడ్ సీజ్ చేసిన తర్వాత ఇంకా మెటీరియల్, ఇంకా 3 కేజీలు ఆల్ఫాజోలం తయారు చేయడానికి సరిపడేటువంటి మెటీరియల్ కూడా రెడీ ఉన్నది. దాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఆల్ఫాజోలం అనేది ఎన్డీపీఎస్ డ్రగ్. ఇది నార్కోటిక్ డ్రగ్ అండ్ సైకోట్రాపిక్ సబ్స్టెన్స్లో ప్రొహిబిటెడ్ డ్రగ్ ఇది. దీన్ని మెయిన్గా టాడీ అడల్టరెంట్ యూజ్ చేస్తారు. సింథటిక్ కళ్ళును తయారు చేయడానికి ఇది ప్రధానంగా యూజ్ చేస్తారు. ఒక 10 గ్రాముల ఆల్ఫాజోలంతో దాదాపు 600 లీటర్ల కళ్ళును, సింథటిక్ కళ్ళును తయారు చేయడానికి అవకాశం ఉన్నది. మరి ఇది very very dangerous psychotropic drug. దీనివల్ల చాలామందికి ఆరోగ్యం పాడేటువంటి అవకాశం ఉన్నది. మరి తయారు చేసేటువంటి ప్రాసెస్ కూడా చాలా డేంజరస్ ప్రాసెస్ ఇది.
ఒక్కోసారి ప్రమాదవశాత్తు ఎక్స్ప్లోడ్ అయ్యే ఛాన్స్ కూడా ఉన్నది. వారు లోపల మీరందరూ కూడా పోయి చూసినారు. అక్కడ ఒక 2 నిమిషాలు ఉండేటువంటి పరిస్థితి లేదు, అంత పంజెంట్ స్మెల్ ఉంది. మరి దీంట్లో ఈ బేసికలీ హైదరాబాద్ అవుట్స్కర్ట్స్లో, హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో ఈ విధంగా ఐసోలేటెడ్ ప్లేస్లో ఇండిపెండెంట్ హౌస్ కానీ, ఎవరికి తెలియనటువంటి ప్లేస్ కానీ అద్దె తీసుకొని అక్కడ ఇటువంటి ఇల్లీగల్ డ్రగ్స్ తయారు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీడియా ద్వారా అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైనా తమ వాళ్ళ ఇళ్లను రెంట్కి ఇవ్వడానికి ఆలోచిస్తున్నప్పుడు ఎవరికి ఇస్తున్నాము, ఎందుకు ఇస్తున్నాము అనేది చూడాలి. Otherwise they will also be held responsible. వారికి నాలెడ్జ్ ఉన్నదని చెప్పి అని అలా అనుమానం వస్తే ఇంటి ఓనర్ల మీద కూడా మేము కేసు పెట్టడానికి వెనకాడం. ఎందుకంటే కిరాయి ఇల్లు ఖాళీ ఉన్నది, ఎవరికో ఇవ్వడం అనేది ఇంపార్టెంట్ కాదు. అక్కడ అసాంఘిక కార్యకలాపాలు నడుపుతారా, బురదలో నడిపే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంకా ఇటువంటి ఇల్లీగల్ డ్రగ్స్ తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకే టెర్రర్ యాక్టివిటీస్ కూడా యూజ్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా తమ ఇళ్లను వారి అపార్ట్మెంట్స్ను కిరాయికి ఇచ్చే ముందు 1కి 10 సార్లు ఆలోచించాలి. వారి ప్రాపర్ వెరిఫై చేసినాకనే ఇవ్వాల్సిందే నేను కోరుతున్నాను. అదేవిధంగా మరి ఇటువంటి illegal activities, illegal drugs తయారు చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి శివారు ప్రాంతాల్లో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరికైనా అనుమానం వస్తే వెంటనే టోల్ ఫ్రీ నెంబర్, ఎక్సైజ్ శాఖ టోల్ ఫ్రీ నెంబర్ కానీ, TG NAB toll free number కానీ వెంటనే తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. తమ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరికైనా అనుమానం రావచ్చు, సమ్ సస్పిషియస్ యాక్టివిటీ, ఏదో రకమైనటువంటి కొత్త వ్యక్తుల సంచారం, అదేవిధంగా ఈ